Nandyal పట్టణ అధ్యక్షుల ఆఫీస్ నందు కాంగ్రెస్ పెద్దల ఆధ్వర్యంలో దాసరి చింతలయ్య కేక్ కట్ చేసి సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా చింతలయ్య మాట్లాడుతూ రాహుల్ గాంధీ పెద్దలు జవహర్లాల్ నెహ్రూ మొదలు రాజీవ్ గాంధీ వరకు భారతదేశంకు ప్రధాన మంత్రులు చేసి ప్రాజెక్టులు, రైల్వే లైన్, విమాన సౌకర్యములను, పెద్ద పరిశ్రమలను, పేదలకు ఇంటి స్థలంను, బ్యాంకులను కల్పించిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు దేశంలో 234 ఎంపీ సీట్లు సాధించి బీజేపీకి కనువిప్పు కల్పించిన నాయకుడు రాహుల్ గాంధీ. రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ బలం పుంజుకొని 350 ఎంపీ సీట్లు దేశవ్యాప్తంగా సాధించి ప్రధాని బాధ్యతలు చేపట్టడం ఖాయమని అన్నారు. అధికార ప్రతినిధి ఉక్కోటు వాసు మాట్లాడుతూ కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు జోడో పాదయాత్ర చేసి రాహుల్ గాంధీ కూటమి అత్యధికముగా ఎంపీ సీట్లు సాధించిన పార్టీ కాంగ్రెస్ అని తెలిపారు.
ఈరోజు మా యువనాయకుడైనటువంటి శ్రీ రాహుల్ గాంధీ గారు 54వ పుట్టినరోజు సందర్భంగా నంద్యాల పట్టణ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా కేక్ కట్ చేయడం జరిగింది. రాహుల్ గాంధీ గారి వంశము వారి పెద్దలైనటువంటి శ్రీ జవహర్లాల్ నెహ్రూ గారు మొదలుకొని వారి తండ్రి గారు అయినటువంటి రాజీవ్ గాంధీ వరకు ప్రధానమంత్రులుగా చేసి భారతదేశంలో ఎంతో అభివృద్ధి చేసి ఆ రోజు భాక్రానంగల్ ప్రాజెక్ట్ అయితేనేమి, భారతదేశంలో ఉన్న మౌలిక సదుపాయాలను, రైల్వేలను అన్నింటిని కూడా విమానాశ్రయాన్ని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రధానమంత్రిగా ఉన్న వాళ్ళందరూ కలిసి అభివృద్ధి చేయడం జరిగింది. అలాగే మా యువ నాయకుడు రాహుల్ గాంధీ గారు 2022లో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు జోడో పాదయాత్ర చేసి తర్వాత ఈ మధ్యకాలం కూడా న్యాయ పాదయాత్ర ప్రారంభించి నిన్న 2024 జరిగిన ఎలక్షన్లో 234 సీట్లతో, పార్లమెంట్ సీట్లతో అఖండమైన మెజార్టీ ప్రజలు కల్పించడం జరిగింది. భారతదేశ ప్రజలందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు త్రుటి ప్రాయంలో ప్రధానమంత్రిగా కావాల్సిన వారు ఉండి కూడా ఆ రోజున మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రి చేయడం జరిగింది. మన్మోహన్ సింగ్ గారు కూడా 10 సంవత్సరాలు భారతదేశాన్ని ప్రధానంగా చేసి ఎన్నో సదుపాయాలు చేయడం జరిగింది. ఈనాటి ప్రధానమంత్రులు భారత రాజ్యాంగాన్నే తూట్లు పొడిచి భారత దేశంలో నాకు 400 సీట్లు ఇస్తే ఆ రోజు రాసినటువంటి భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేసి నేను మరలా రాజ్యాంగాన్ని రచిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. వారికి సరైన గుణపాఠము భారతదేశ ప్రజలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. నేడు భారత భవిష్యత్తు, భారత ఆశాజ్యోతి రాహుల్ గాంధీ గారి 54వ జన్మదినోత్సవ సందర్భంగా అధ్యక్షులు నంద్యాల పట్టణ కాంగ్రెస్ కమిటీ దాసరి చింతలయ్య గారు ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి ఘనంగా జరుపుకోవడం జరిగింది.